Yeah, AP Chamber of Commerce అంగడి 2 నుంచి ఈరోజు ఇక్కడ మనతో ఉన్నారు డాక్టర్ శ్రీవల్లి గారు అండ్ అలాగే dermatologist డాక్టర్ పాయల్ గారు ఉన్నారు. మ్యాక్ ఈస్థెటిక్స్ నుంచి ఆల్మోస్ట్ వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో మ్యాక్ ఈస్థెటిక్స్ అనే ఒక అది అంటే సెలూన్ కాదు, it's like a skin and dermatology specialized treatments చేసే ఒక క్లినిక్స్ ఓపెన్ చేయడం జరిగింది విశాఖపట్నంలో. సో అవి ఎక్కడ ఓపెన్ చేశారు, address and what they are doing, అసలు ఏ ట్రీట్మెంట్స్ చేస్తున్నారు అనేది శ్రీవల్లి గారు అండ్ పాయల్ గారు will explain what is going on there.
Thanks అండి. యాక్చువల్‌గా అంగడి is a nice thing అండి. ఆల్ విమెన్ ఎంటర్‌ప్రెన్యూర్స్‌కి ఒక ఇన్‌స్పిరేషన్ లాంటిది. ఎంత కష్టపడుతున్నారో ఆడవాళ్ళు ఇంట్లో, అంతకంటే ఎక్కువ ఆఫీస్‌లోను, వాళ్ళ బిజినెస్‌లోను కష్టపడుతున్నారు. ఇక్కడ అది మనం చూడగలుగుతాము. It's not about only my clinic. It's about all the participants who are participated here, women entrepreneurs. Really I appreciate. ఇకపోతే మ్యాక్ ఏస్థెటిక్స్ అనేది ఒక skin, hair and laser clinic. ఇది మీకు ద్వారకా నగర్ తిలక్ షోరూమ్ స్టార్ బక్స్ పైన ఉందండి, థర్డ్ ఫ్లోర్లో. Mac Aesthetics, generally we deal with all skin and hair problems. So ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పర్మనెంట్ సొల్యూషన్ లేకపోతే ఎవ్రీ మంత్ ఒక beauty క్లినిక్ వెళ్ళో, కంటిన్యూస్గా దాని మీద ఖర్చు పెడుతూనో, టైం వేస్ట్ చేస్తూనో అట్లా ఉండే వాళ్ళకి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వగలిగినటువంటి వన్ స్టాప్ సొల్యూషన్ ఎక్కడన్నా దొరికితే అది మ్యాక్లోనే. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, జనరల్గా ఓన్లీ beauty మీద కాన్సన్ట్రేట్ చేస్తాం మనం. మ్యాక్ ఏం చేస్తుందనంటే beauty తో పాటు హెల్త్ని కూడా ఇస్తుంది. Health plus beauty is equal to Mac అనమాట. మా దగ్గర వచ్చేటప్పటికి మీకు క్లినికల్ ప్రొసీజర్స్ ఉన్నాయి, కాస్మెటిక్ ప్రొసీజర్స్ ఉన్నాయి, అండ్ అలాగే beauty ప్రొసీజర్స్ ఉన్నాయి, అండ్ మ్యాక్ సిగ్నేచర్ థెరపీస్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ 100+ ఫేషియో థెరపీస్ కస్టమైజ్డ్గా డిజైన్ చేయబడి అండ్ పర్సనలైజ్డ్గా ఎగ్జిక్యూట్ చేస్తాం. మాకున్నటువంటి స్ట్రెంగ్త్ ఏంటి అని అంటే FDA approved and qualified doctors, certified products. కాబట్టే Mac is giving number one result. Mac అంటేనే we mean results. Thank you.
సో ఈరోజు మనం అంగడి 2లో లీ ఫార్మా వారి స్టాల్ దగ్గర ఉన్నాం. లీ ఫార్మా is a సపరేట్గా ఒక లీ హెల్త్ డొమైన్తో న్యూట్రాసిటికల్ ప్రొడక్ట్స్ కూడా ఈ మధ్య కొత్త కొత్తవి చాలా వీళ్ళు రీసెర్చ్ అండ్ R&D చేసి డెవలప్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. చాలామందికి ఈరోజు తీసుకుంటే మోకాళ్ళ నొప్పులు ప్రతి ఒక్కరికి 30 ఏళ్ళ నుంచి అందరికీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అండ్ అట్లాగే న్యూట్రిషన్ సప్లిమెంట్స్ లేదా సరైన ఆహారం, పౌష్టికాహారం తీసుకోకపోవటం వల్ల కూడా అనేక సమస్యలు ఆడవాళ్ళు కానీ పెద్దవాళ్ళు వస్తున్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా వీళ్ళు అనేక ప్రోడక్ట్స్ డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ లీ హెల్త్ డొమైన్ రిప్రజెంట్ చేస్తూ లావణ్య గారు ఉన్నారు, న్యూట్రిషనిస్ట్ ఆవిడ. ఈరోజు ఇక్కడ వాళ్ళు ఉచితంగా బోన్ డెన్సిటీ చెకప్స్ చేస్తూ అందరికీ కూడా ఏ మెడిసిన్స్ వాడాలి, డైట్ ఎలా తీసుకోవాలనేది కూడా లావణ్య గారు అందరికీ సజెషన్స్ ఇవ్వడం జరిగింది. సో లావణ్య గారు, ఇక్కడ మీవి ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రోడక్ట్ దేనికి పనిచేస్తుంది అనేది కొన్ని ప్రోడక్ట్స్ గురించి వివరించగలుగుతారా?
Thank you madam. మెయిన్‌గా ఇదండి స్మూత్ వాక్ అని టాబ్లెట్స్ అండ్ ఆయింట్మెంట్ కూడా ఉంది మన దగ్గర. సో, బేసిక్‌గా స్మూత్ వాక్ అనే టాబ్లెట్ ఏంటంటే, మనం ఎప్పుడూ వాడుతున్న పసుపు గానీ, గుగ్గిలం గానీ, ఏవైతే ఇన్‌ఫ్లమేషన్ తగ్గించడానికి గానీ, బోన్ పొరాసిటీ, సో, ఏదైతే మనం చెప్తామో ఎముకలు కుళ్ళబారిపోవడం అని చెప్పేసి చెప్తామో, అలాంటివన్నీ కూడా రీజనరేట్ అవ్వడం గానీ, లేదు అంటే చాలా వరకు ఆ పెయిన్ అవన్నీ తగ్గిస్తూ రూట్ కాజ్ అంటే ఎక్కడ దేని వలన అయితే నొప్పి వస్తుంది, సో, జిగురు తగ్గిపోవడం గానీ, ఇవన్నీ కూడా రీజనరేట్ చేయడానికి ఈ ప్రొడక్ట్ చాలా వరకు మనకి హెల్ప్ అవుతుంది. అండ్ అలానే మన దగ్గర చాలా వరకు ఇప్పుడు అందరూ millets కానీ, చిరుధాన్యాల గురించి మాట్లాడుతున్నారు. సో, చిరుధాన్యాలు ఎలా తీసుకోవాలి అని కూడా ఒక పద్ధతి ఉంటుంది. దాని ప్రకారంగానే చిరుధాన్యాలతోనే మేము ఆ ప్రొడక్ట్ ఒకటి న్యూట్రీ బార్ అని చెప్పేసి డెవలప్ చేసాము. ఇది మెయిన్‌గా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని తీసుకోవచ్చు. పిల్లల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి బెల్లంతో చేసింది. అండ్ ఇంకొకటి మేము మిల్లెట్ కుకీస్ అని చెప్పేసి కూడా చేస్తున్నాం. మెయిన్‌గా కాల్షియం సోర్స్ కోసం మనం మొలగాకులు అని చెప్తాం. బట్ చాలామంది మొలగాకులు తీసుకోవడానికి గానీ, లేదంటే ఎంత తీసుకోవాలని తెలియక తీసుకోలేకపోతున్నారు. ఆర్ మేబీ రోజువారీగా తీసుకోవడం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు మేము ఏం చెప్తామంటే, మీరు చిరుధాన్యాలతో కలిపి మొలగాకులు 2 కలిపి చేసిన కుకీస్ చేసాము. ఇది కూడా మీరు కావాలంటే ఒక హెల్తీ స్నాక్ కింద తీసుకోవచ్చండి. Thank you.
So మనం ఇక్కడ సునీత గారు బెల్లో వ్యూస్ లాస్ట్ టైం అంగడిలో కూడా చాలా బ్రహ్మాండంగా సేల్ చేశారు. ఆవిడ she a very good marketing person చెప్పాలంటే మంచిగా అట్రాక్ట్ చేస్తారు, అందరు కొనే వరకు ఎల్లరూ స్టాల్కి వచ్చారంటే. సో చాలా అంటే మీ దగ్గర ఏ ఏ వెరైటీ sarees ఉంటాయి?
మా దగ్గర రా మ్యాంగో sarees ఉన్నాయండి. ఇది రా మ్యాంగోలో ప్యూర్ అండి. వీవర్స్ మాకు సప్లై చేస్తారు. రా మ్యాంగోలో మీకు 12,800 రూపీస్ అండి ఈ sari cost. We are giving at 7,500 అండి. Same quality, pure and authentic sarees from Chanderi.
ఇదేం చందేరియా?
Chanderi అండి. అవి లివా బ్రాండ్ అండి, అవి ఆర్డినరీ. ఇవి కాంతా వర్క్ sarees అండి. ప్యూర్ గాచి సిల్క్ మీద మల్టీ కలర్ థ్రెడ్స్ తోటి హ్యాండ్మేడ్. ఇది 15,000 ఉంటుందండి.
ఎంత హ్యాండ్మేడ్ వర్క్?
హ్యాండ్మేడ్. ఇది 3 మంత్స్ పడుతుందండి ఒక శారీ తయారు చేయడానికి.
శారీ అంతా ఇలా వస్తుందండి.
Same మోడలా?
ఇది గాచి టస్సర్ అండి. ఇది బెంగళూరు సిల్క్ అండి.
సో చాలా నెలలు పడుతుంది ఇదంతా కుట్టాలంటే.
అవునండి, హ్యాండ్ మేడ్ అండి. ఇది అజ్రక్ అండి. మా వీవర్స్ అంతా, ఆర్టిసన్స్ అంతా ఇంటర్నేషనల్ ఫేమస్ ఆర్టిసన్స్. ఇది జైపూర్ వెబ్సైట్లో కూడా ఉంటుందండి. ఇది చాలా కాస్ట్లో వాళ్ళు సేల్ చేస్తారు. We are giving wholesale prices అండి. From all states. Ajrakh, bandhej. అజ్రక్లో అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. మొడాల్ సిల్క్ ఉంటుంది, తర్వాత మల్మల్ కాటన్ ఉంటుంది, చందేరి ఉంటుంది.
సో మీది ఒకవేళ sarees కొనుక్కోవాలంటే ఎక్కడికి విజిట్ చేయాలి కస్టమర్స్?
చిన్నవాల్తేరండి మాది, old CBI down, first left. మేము హోల్సేల్ చేస్తామండి.
యా, బిందు గారు, అను హెర్బల్ ప్రోడక్ట్స్ స్టాల్ దగ్గర ఉన్నాం మనం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా న్యాచురల్ అండ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి హెల్త్ పరంగా అందరూ కూడా వాటికే మనము ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డిఫరెంట్ హ్యాండ్మేడ్ సోప్స్ ఉన్నాయి, హ్యాండ్మేడ్ న్యాచురల్ ఆయిల్స్ ఉన్నాయి, హెయిర్ ఆయిల్స్, మసాజ్ ఆయిల్స్, అట్లాగే డిఫరెంట్ ఆకులు పొళ్ళు ఉన్నాయి మనకి ఇక్కడ. ఆమ్లా పౌడర్ కానీ, కరక్కాయ పొడి, సున్నిపిండి ఉంది, rose powder, Brahmi powder and mixed henna powders ఇవన్నీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ అట్లాగే డిఫరెంట్ సోప్స్ అండ్ ఈ మహాబీర గింజలు కూడా మోకాళ్ళ నొప్పులకి అందరూ కూడా రెగ్యులర్గా వాడతారు ఈ వాటర్లో నానబెట్టుకొని.